హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మా గ్రామంలో జరిగే కొన్ని విషయాల గురించి అయితే వివరిస్తాను, అలాగే చూపిస్తాను. అయితే ఈ వీడియో యొక్క లెంత్ అయితే చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి చివరి వరకు చూసే ప్రయత్నం చేసి నాకైతే సపోర్ట్ ఇవ్వండి అన్నమాట, సబ్స్క్రైబ్ చేసుకొని. అలాగే ఈ మన ఛానల్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉంది. కొత్తగా వచ్చి చూసేవారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఫ్రెండ్స్, మా గ్రామంలో జరిగే ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇసుక ర్యాంప్ అనమాట. మా గ్రామంలో ఇసుక ర్యాంప్ ఉందనమాట. చాలా అంటే చాలా ఇసుక అనేది సరఫరా అవుతుందనమాట, అంటే ఎక్స్పోర్ట్ అవుతుందనమాట. అయితే ఫ్రెండ్స్, రోజుకి పది నుంచి ఇరవై ట్రక్కుల ఇసుక అయితే ఇసుక లోడ్లు అయితే వెళ్తూ ఉంటాయి అనమాట. అయితే ఫ్రెండ్స్, దీనివల్ల మాకు ఎటువంటి ఉపయోగం లేకుండా పోయిందనమాట. ఎందుకంటే ఈ ఇసుక ర్యాంపులు అనేవి, ఈ ఇసుక అనేది పంచాయతీ బోర్డు వారైతే ఈ గ్రామస్తులకు ఎటువంటి సంబంధం ఉండదన్నమాట. అందువల్ల ఏంటంటే అంటే మేము ఒక ఆలోచన చేస్తాం ఏంటంటే ఈ ఇసుక తోలే ట్రాక్టర్లు డ్రా ఓనర్ నుంచి అయితే ట్రక్కుకు వచ్చేసి మేము రెండు వందలు రెండు వందల రూపాయలు వసూలు చేసి తద్వారా వచ్చిన అమౌంట్ని అయితే మేము రామాలయాన్ని అయితే నిర్మించుకోవడానికి అయితే ఒక ప్లాన్ అయితే వేసామన్నమాట. కానీ ఎప్పుడైతే ఈ ఇసుక ర్యాంపులు అలాగే ఇసుక లోడ్లలో ప్రజలు ఎటువంటి అంటే గ్రామస్తులు ఎటువంటి జోక్యం చేసుకోకూడదని ఒక నిర్ణయాన్ని అయితే మాకు అందించింది అనమాట. అందువల్ల దీన్ని అయితే మేము పెద్దగా దీని మీద అయితే ఆశపడట్లేదు అనమాట. అందువల్ల ఈ ఇసుక ర్యాంపుల వల్ల, ఈ ఇసుక తోలుకోవడం వల్ల మాకైతే మా గ్రామానికి అయితే ఎటువంటి ఉపయోగం లేదని అనుకుంటున్నాను అనమాట. ఇంకోటి వచ్చేసి మా గ్రామంలో అయితే చలి తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఎండ ఎక్కిందని వయసులో పెద్దవారైతే ఇలా బయటకు వచ్చి నిలబడుతున్నారు అనమాట. అలాగే వెహికల్స్ కూడా చాలా అంటే చాలా స్పీడ్గా వెళ్తున్నాయి అనమాట. రోడ్డు మీద నిలబడడానికి కూడా చాలా అంటే చాలా భయం వేస్తుంది. రోడ్డు పక్కన రోడ్డు పక్కన కూడా నిలబడాలని చాలా భయం వేస్తుంది. పక్కనే స్కూల్ ఉంటుంది అనమాట. ఇదంతా స్కూల్ జోన్ చూసారు కదా. ట్రాక్టర్ కూడా ఎంత స్పీడ్గా వెళ్తుందో, కార్లు కానీ ఎంత స్పీడ్గా వెళ్తుంది. ఇక్కడ జీబ్రా క్రాసింగ్ ఉంది కానీ అసలు వెహికల్స్ అయితే స్లో అవ్వవు అనమాట. మినిమం ఎలా లేదన్నా ఎయిటీ నైంటీ స్పీడ్లో అయితే వెళ్తున్నాయి అనమాట. చిన్న వెహికల్ అయినా పెద్ద వెహికల్ అయినా సరే ఒక్కొక్కసారి చాలా అంటే చాలా భయం వేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదిగో ట్రక్కులు. అలాగా అటువంటి ఇంచుమించుగా పది నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు ట్రక్కులు వెళ్తాయి అనమాట. ఇది వచ్చేసి డబల్ లోడ్ అంటారు అనమాట దీన్ని. చాలా దూరాల నుంచి కూడా అంటే ఇంచుమించుగా ఒక ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ నుంచి అయితే ఇసుకనైతే తరలిస్తూ వస్తున్నారు అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇంకా వీటి గురించి అయితే మేము అయితే ఆశపడడం మానేసాం అనమాట. ఎందుకంటే మాకు ఇది సంబంధం లేని విషయం కాబట్టి మేము కూడా ఆశలు అయితే వదిలేసుకున్నాం అనమాట. అయితే ఫ్రెండ్స్, మా గ్రామం గురించి చెప్పాలంటే చలి తీవ్రత ఎక్కువ అవ్వడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే తొమ్మిది అయినా సరే రోడ్ల మీదకైతే రావట్లేదు అనమాట. పనికి వెళ్ళేవారైతే ఎలాగోలాగా కష్టమో నష్టమో తప్పనిసరిగా పనికి అయితే వెళ్తున్నారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చింది అక్కడ స్కూల్ జోన్ అనమాట. ఇదంతా జీబ్రా క్రాసింగ్. ఇంకోటి ఏంటంటే మా వాళ్ళకి ఈ రాళ్ళు ఎక్కడానికి పెట్టుకున్నారు, కానీ ఇది చాలా అంటే చాలా ప్రమాదం అని చెప్పుకోవాలన్నమాట. హైవేలో ఎటువంటి రాళ్ళు కానీ లేదంటే రోడ్డు పక్కన మట్టి గట్ట వేయడం కానీ చాలా ప్రమాదం అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మాకు చాలా పెద్ద టర్న్ ఉందన్నమాట, కటింగ్ ఉందన్నమాట. దానివల్ల కూడా చాలా పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇది మారాలి. ఇంకో విషయం ఏంటంటే మనకు సంక్రాంతి పొంగల్ టైం అయితే దగ్గరికి వచ్చింది కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, యుద్ధానికి సిద్ధమవుతున్నారనమాట వీళ్ళందరూ. కోడిపుంజులండి, కోడిపుంజులు యుద్ధానికి అయితే ఇప్పుడు సిద్ధంగానే ఉంటాయన్నమాట. మీ గ్రామంలో ఎప్పుడైనా సరే కోడి పందాల దగ్గర నుండి చూస్తుంటే కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ పుంజులు అనేవి ఇంచుమించు ఈ టైంలోనే పది నుంచి ఇరవై వేల రూపాయలు కూడా అమౌంట్, అదే పది నుంచి ఇరవై వేల రూపాయలు కూడా కొనుగోలు చేయబడతాయి అన్నమాట మా గ్రామం నుంచి అయితే. చూస్తున్నారు కదా, అక్కడైతే తల్లి స్కూల్కి అయితే దిగబడుతుంది అనమాట జీబ్రా క్రాసింగ్ ప్లేస్లోనే. అటువంటి టైంలో కూడా చాలా భయం వేస్తుంది నాకైతే చూసేటప్పుడు. ఏదైనా ప్రమాదం జరిగిందంటే అదేంటి ఫ్యామిలీ మొత్తం కూడా సఫర్ అవుతుంది. అదొక్కటి నాకు చాలా భయం వేస్తుంది. డెవలప్ అయిందని ఆనందపడాలో తెలియదు కానీ ఈ రోడ్డు గురించి భయపడాలో తెలియట్లేదు అనమాట.